ఓం శాంతి. పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సండే. అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యం ముప్పై ఒకటి పది రెండు వేల ఆరులో బాబా నడిపించిన మురళి. సదా స్నేహితులుగా ఉండడంతో పాటు అఖండ మహాదానులుగా అయినట్లయితే విఘ్న వినాశకులుగా సమాధాన స్వరూపులుగా అయిపోతారు. బాబా అంటున్నారు, సదా స్నేహిలుగా ఉండడంతో పాటు బాబాతో సదా స్నేహిగా ఉండాల, దాని జత జతలో అఖండ మహాదానులుగా కండి. అప్పుడే విఘ్న వినాశకులుగా బిజీగా ఉంటారు. అప్పుడు విఘ్నాలు ఏంటి ఉండవు, సమాధాన స్వరూపులుగా అయిపోతారు. ఈజియెస్ట్ ఉపాయం ఏమి అంటే మనసా సేవలో, వాచా సేవలో, కర్మణా సేవలో సదా స్వయంని బిజీగా పెట్టుకుంటే మాయ అనేది దరిదాపుకు రాకుండా అయిపోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా సమాధాన స్వరూపులుగా విఘ్న వినాశకులుగా అవుతారు. ఈరోజు ప్రేమ సాగరుడు పరమాత్మ ప్రేమకు పాత్రులైన తమ పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. మీరందరూ కూడా స్నేహం అనే అలౌకిక విమానంలో మధుబనానికి చేరుకున్నారు కదా. సాధారణ విమానంలో వచ్చారా? లౌకికంలో భౌతికంగా ఉండే విమా విమానం, లేదా స్నేహం అనే విమానంలో ఎగిరి వచ్చారా? అందరి మస్తకంలో మనసుల్లో స్నేహం యొక్క అలలు, అందరి మనసులోని స్నేహం యొక్క అలలు వస్తున్నాయి. స్నేహమే బ్రాహ్మణ జీవితానికి పునాది, ఈశ్వరీయ స్నేహం. మరి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు, స్నేహమే లాక్కొని వచ్చింది కదా. జ్ఞానాన్నైతే తర్వాత విన్నారు, కానీ స్నేహం పరమాత్మ స్నేహిలుగా తయారు చేసింది. మేము పరమాత్మ స్నేహానికి పాత్రులుగా అవుతామన్న దాన్ని ఎప్పుడూ కలలో కూడా అనుకోలేదు. కానీ ఇప్పుడేమంటారు? స్నేహులుగా అయిపోయారు. ఆ స్నేహము కూడా సాధారణమైన స్నేహం కాదు, మనస్పూర్వకమైన స్నేహం, ఆత్మిక స్నేహం, సత్యమైన స్నేహం, నిస్వార్థమైన స్నేహం. ఈ పరమాత్మ స్నేహం చాలా సహజంగా స్మృతిని అనుభవం చేయిస్తుంది. చూస్తున్నారా బాబా ఏమంటున్నారు? పరమాత్మ స్నేహం యొక్క గొప్పతనం ఎంతుంది. సాధారణ స్నా స్నేహం కాదు బాబా వాళ్ళది, ఈశ్వరీయ స్నేహం, మనస్పూర్వకమైన స్నేహం, సత్యమైన స్నేహం, ఆత్మిక స్నేహం, నిస్వార్థ స్నేహం. ఏ స్వార్థం బాబాకు లేదు మన పైన, పరమాత్మ స్నేహం. సో అలాంటిది బాబా యొక్క స్నేహం చాలా సహజంగా స్మృతిని అనుభవం చేయిస్తుంది. స్నేహం ఎవరితో ఉంటే వాళ్ళు సహజంగా గుర్తుకొస్తారు. స్నేహితుణ్ణి గుర్తు చేసుకోవడం కష్టం కాదు, మర్చిపోవడమే కష్టమవుతుంది. స్నేహము ఒక అలౌకిక అయస్కాంతం వంటిది. స్నేహము సహజయోగిగా తయారు చేస్తుంది.
స్నేహం ద్వారా, స్నేహం ఎలాంటి స్నేహమో చెప్పిరి, స్నేహం ద్వారా లాభం చెప్తున్నారు. ఈ అలౌకిక స్నేహము కష్టాన్ని దూరం చేస్తుంది. స్నేహితుడిని గుర్తు చేసుకోవడం కష్టం అనిపించదు, మర్చిపోవడం కష్టం అనిపిస్తుంది. అలౌకిక అయస్కాంతం లాగా ఉంటుంది స్నేహం. సహజయోగిగా చేసేస్తుంది, శ్రమ నుంచి విడిపిస్తుంది. స్నేహం వలన గుర్తు చేసేందుకు కష్టం అనిపించదు. ప్రేమ ఫలాన్ని తింటారు. స్నేహానికి గుర్తుగా విశేషంగా నలువైపులా కల పిల్లలైతే ఉన్నారు. కానీ డబల్ విదేశీయులు స్నేహం కారణంగా పరుగు పరుగున చేరుకున్నారు. చూడండి, తొంభై దేశాల నుండి ఎలా పరిగెత్తుకొని వచ్చారు. భారతదేశంలోని పిల్లలైతే ప్రభు ప్రేమకు పాత్రులుగా అయితే ఉన్నారు. కానీ ఈరోజు విశేషంగా డబుల్ విదేశీయులకు బంగారు అవకాశం లభించింది. మీ అందరికీ బాబా పైన విశేషమైన ప్రేమ ఉంది కదా, స్నేహం ఉంది కదా. ఎంత స్నేహం ఉంది? దేంతోనైనా పోల్చగలరా? దేనితోనూ పోల్చలేరు. పోల్చడానికి ఆకాశంలోని నక్షత్రాలు చాలవు, సాగరంలోని నీళ్లు చాలవు. బాబా యొక్క స్నేహాన్ని ఏమిటితోనూ పోల్చలేరు. ఆకాశంలోని నక్షత్రాలు చాలవు, సాగరంలోని నీళ్లు చాలవు అని మీ అందరి పాట ఒకటి ఉంది కదా. బాబా యొక్క ప్రేమ ఎలాంటిది అనేది దాని యొక్క మహిమ ఉంది కదా. బేహద్ ప్రేమ, బేహద్ స్నేహం. బాప్దాదా కూడా స్నేహి పిల్లలను కలుసుకునేందుకు చేరుకున్నారు. పిల్లలందరితో స్నేహం, పిల్లలందరూ స్నేహంతో గుర్తు చేసుకున్నారు. మరియు బాప్దాదా మీ ప్రేమకు వశమై చేరుకున్నారు. ఎంత బాగా చెప్తారు. ఎలాగైతే ఈ సమయంలో ప్రతి ఒక్కరి ముఖం పైన స్నేహం యొక్క రేఖ మెరుస్తోంది, అలాగే ఇప్పుడు దానికి దానికి దేన్ని చేర్చాలి? స్నేహమైతే ఉంది, ఇదైతే పక్కా స్నేహం ఉంది. బాప్దాదా కూడా సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఇప్పుడేం చెయ్యాలి? మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. స్నేహిలుగా బాబా అంటారు, సదా స్నేహిలుగా ఉండాలి. ఇది ఇప్పుడు కేవలం అండర్లైన్ చేయండి. సదా, కొద్ది సమయం కోసం కాదు. యోగంలో కూర్చున్నప్పుడు స్నేహం ఉంటుంది. ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే బాబా అని బాబా పైన స్నేహం పోతుంది. అట్లా కాదు, సదా స్నేహం అనేది ఉండాల, నిరంతరంగా ఉండాల. అది బాబా చెప్పేది. స్నేహమైతే ఉంది కానీ సదా అనే అండర్లైన్ చేయాల. సదా కొద్ది సమయం కాదు. స్నేహం అనేది ఎడతెగని ఎడతెగనిది, కానీ శాతంలో తేడా వచ్చేస్తుంది. మరి ఈ తేడాను బాబా అంటున్నారు శాతం వచ్చేస్తుంది అంటున్నారు. స్నేహం అనేది ఎడతెగనిది, కానీ శాతంలో తేడా వస్తుంది. మరి ఈ తేడాను తొలగించేందుకు ఏ మంత్రం ఉంది? సదా మహాదానిగా అఖండదానిగా కాండి. దాత పిల్లలు సదా విశ్వసేవాదారుల సమానంగా ఉండాలి. ఏ సమయంలోనూ మాస్టర్ దాతలుగా అవ్వకుండా ఉండకూడదు. ఎందుకంటే విశ్వ కళ్యాణ కార్యం కోసం బాబాతో పాటుగా మీరు కూడా సహాయకులుగా అయ్యే సంకల్పాన్ని చేశారు. మనస్సు ద్వారా అయినా శక్తుల దానమును మరియు సహయోగాన్ని ఇవ్వండి. వాచా ద్వారా జ్ఞానదానాన్ని ఇవ్వండి, అది కూడా సహయోగం, సహయోగాన్ని ఇవ్వండి. కర్మల ద్వారా గుణాల దానాన్ని ఇవ్వండి. మరియు స్నేహ సంపర్కము ద్వారా సంతోషాన్ని దానం చేయండి. అఖండ ఖజానాలకు యజమానులు, ప్రపంచంలోనే అతి సంపన్నులు. తరగని అఖండమైన ఖజానాలు ఎన్ని ప్రాప్తించాయి! ఇవి ఇస్తూ ఉంటే పెరుగుతూ ఉంటాయి. ఇంత బాగా చెప్తున్నారు బాబా. తక్కువ పెరుగుతాయి. ఎందుకంటే వర్తమాన సమయంలో ఈ ఖజానాల కోసంగా మెజారిటీ మీ అందరి ఆత్మిక సోదరులు సోదరీలు దప్పికతో ఉన్నారు. మరి మీ సోదరి సోదరుల పైన దయ కలగడం లేదా? దప్పిక కొన్న ఆత్మల దప్పికను తీర్చరా? ఓ మా దేవీ దేవతల్లారా, మాకు శక్తినివ్వండి, సత్యమైన ప్రేమనివ్వండి అనే శబ్దం మీ చెవులకు చేరడం లేదా? బాబా ఎంత బాగా చెప్తున్నారు. మీ భక్తులు మరియు దుఃఖంతో ఉన్నవారు ఇరువురు కూడా దయ చూపించండి, కృప చూపించండి, ఓ కృపాదేవి, కృపా దేవతల్లారా అంటూ బాధతో అరుస్తూ ఉన్నారు. సమయం పిలుపు వినిపిస్తోంది కదా, ఇచ్చేందుకు సమయం కూడా ఇప్పుడే ఉంది. ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు ఇస్తారు? మీ వద్ద ఇంత తరగని అఖండ ఖజానాలు జమాయి ఉన్నాయి, మరి వాటిని ఎప్పుడిస్తారు? చివరి టైంలో, అంతిమ సమయంలో ఇస్తారా? ఆ సమయంలో కేవలం అంచలిని ఇవ్వగలరు, అంటే కొంచెం ఇవ్వగలరు. మరి జమాయి ఉన్న మీ ఖజానాలను ఎప్పుడు కార్యంలో పెడతారు? సదా ఏదో ఒక ఖజానాని సఫలం చేస్తున్నామా అనేది చెక్ చేసుకోండి. ఇందులో డబల్ లాభం ఉంది. ఖజానాలను సఫలం చేసుకోవడం వలన ఆత్మల కళ్యాణం కూడా అవుతుంది. ఖజానాలను సఫలం చేసుకుంటే అనేక ఆత్మల కళ్యాణం జరుగుతుంది.
అలాగే మీరందరూ కూడా మహాదానులుగా అయిన కారణంగా విఘ్న వినాశకులు. ఎవరైతే మహాదానులుగా ఉంటారో, అనేక ఆత్మలకు కళ్యాణం జరగాలనే శ్రేష్ఠ సంకల్పం ఉంటుందో వాళ్ళు తప్పకుండా విఘ్న వినాశకులుగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు సదా బిజీగా ఉంటారు. బిజీగా ఉండే జాగాకి మాయ రావడానికి వీల్లేదు. విఘ్నాలని వినాశం చేసే ఆత్మలుగా ఉంటారు. సమస్య స్వరూపులుగా కాకుండా సమాధాన స్వరూపులుగా సహజంగానే అయిపోతారు. డబల్ లాభం. ఈరోజు ఇది వచ్చింది, నిన్న ఇది వచ్చింది, ఈరోజు ఇది జరిగింది, నిన్న అది జరిగింది అన్నారు. సదాకాలం కోసం విఘ్నముక్తులుగా సమస్యాముక్తులుగా అయిపోతారు. ఎవరైతే సమస్య కోసం సమయాన్ని ఇస్తారో, కష్టపడతారో వారు ఒక్కోసారి ఉదాసీనులుగా అయిపోతే ఒక్కోసారి ఉల్లాసం లేకొస్తారు. వాటి నుండి రక్షించబడతారు. ఎందుకంటే పిల్లలు శ్రమపడడం బాప్దాదాకు కూడా మంచిగా అనిపించదు. పిల్లలు శ్రమపడడం బాప్దాదా చూసినప్పుడు పిల్లల కష్టమును బాబా చూడలేకపోతున్నారు. కనుక శ్రమముక్తులుగా కండి. పురుషార్థం చెయ్యాలి, కానీ ఎటువంటి పురుషార్థం? ఇప్పటి వరకు కూడా చిన్న చిన్న సమస్యలకే పురుషార్థం చేసేవారుగా ఉంటారా? ఇంకా అక్కడ అఖండ మహాదానులుగా, అఖండ సహయోగులుగా అవ్వండి. ఇప్పుడు ఈ పురుషార్థం చేయండి. బ్రాహ్మణులకు సహయోగిలుగా అవ్వండి మరియు దుఃఖీ ఆత్మలకు, దప్పికతో ఉన్న ఆత్మలకు మహాదానులుగా అవ్వండి. ఇప్పుడు ఈ పురుషార్థం యొక్క అవసరం ఉంది. ఇష్టమేనా? వెనకున్న వారికి ఇష్టమేనా? ఇప్పుడు కొంచెం మార్పు కూడా చేసుకోవాలి కదా. చాలా కాలం స్వయం కోసం పురుషార్థం చేశారు. పాండవులు ఎలా ఉన్నారు? ఇష్టమేనా? మరి రేపటి నుంచి ఏం చేస్తారు? రేపటి నుండే ప్రారంభిస్తారా యా ఇప్పటి నుండే ప్రారంభిస్తారా? నా సమయము, సంకల్పాలు విశ్వసేవ కోసమే అని ఇప్పటి నుంచే సంకల్పం చెయ్యండి. ఇందులో స్వయం యొక్క కళ్యాణం స్వతహాగానే జరుగుతుంది, ఆగదు, పెరుగుతుంది. ఎందుకని? ఎవరి ఆశలనైనా మీరు పూర్తి చేస్తే, దుఃఖానికి బదులుగా సుఖాన్నిస్తే, నిర్బలాత్మలకు శక్తినిస్తే, గుణాలనిస్తే వారు మీకు ఆశీర్వాదాలనిస్తారు. అందరి నుండి ఆశీర్వాదాలను తీసుకోవడం ఇదే ఉన్నతి చెందడానికి అన్నింటికంటే సహజ సాధనం. భాషణ చెయ్యం భాషణం చెయ్యకపోయినా, ఎక్కువ ప్రోగ్రాంలు చెయ్యలేకపోయినా ఏం పర్వాలేదు. చెయ్యగలిగితే ఇంకా ఎక్కువ చెయ్యండి, కానీ చెయ్యలేకపోయినా కూడా ఏం పర్వాలేదు. ఖజానాలను సఫలం చేసుకోండి. మనసు ద్వారా శక్తుల ఖజానాని ఇస్తూ పోండి. వాచా ద్వారా జ్ఞాన ఖజానా, కర్మణ ద్వారా గుణాల ఖజానా మరియు బుద్ధి ద్వారా సమయం యొక్క ఖజానా.
కర్మ ద్వారా గుణాల ఖజానా, బుద్ధి ద్వారా సమయం యొక్క ఖజానా, సంబంధ సంపర్కాల ద్వారా సంతోషం అనే ఖజానాను సఫలం చేయండి. సఫలం చేయడం ద్వారా సహజంగా సఫలతామూర్తులుగా అయిపోతారు. సహజంగానే ఎగురుతూ పోతారు. ఎందుకంటే ఆశీర్వాదాలు లిఫ్ట్ లాగా పనిచేస్తాయి, మెట్లెక్కనవసరం లేదు. వచ్చిన సమస్యను తొలగించుకోవడానికే ఒక్కోసారి రెండు రోజులు పడుతుంది, ఒక్కోసారి రెండు గంటలు పడుతుంది. ఇది మెట్లు ఎక్కడం లాంటిది. సఫలం చెయ్యండి. సఫలతామూర్తులుగా అయితే ఆశీర్వాదాలు అనే లిఫ్ట్ ద్వారా ఎక్కడ కావాలంటే అక్కడికి చేరుకోగలుగుతారు, క్షణంలో చేరుకోగలుగుతారు. సూక్ష్మవతనానికి కావాలంటే సూక్ష్మవతనానికి చేరుకోండి, పరంధామానికి కావాలంటే పరంధామానికి చేరుకోండి, క్షణంలో మీ రాజ్యానికి చేరుకోండి, సత్యుగానికి. లండన్లో వన్ మినిట్ అనే ప్రోగ్రాం చేశారు కదా, కానీ బాప్దాదా అయితే వన్ సెకండ్, ఒక్క క్షణం అంటున్నారు. ఒక్క క్షణంలో ఆశీర్వాదాలనే లిఫ్ట్లో ఎక్కండి. కేవలం స్మృతి అనే స్విచ్ని నొక్కండి, శ్రమముక్తులుగా అయిపోతారు. మురళి అంతా ఫినిష్ అయిపోయింది. ఇంకా బాబా కలుస్తున్నారు. ఈరోజు డబల్ విదేశీల రోజు కదా. బాప్దాదా ముందుగా డబల్ విదేశీలను ఏ స్వరూపంలో చూడాలనుకుంటున్నారు? శ్రమముక్తులుగా, సఫలతామూర్తులుగా, ఆశీర్వాదాలకు పాత్రులుగా చూడాలనుకుంటున్నారు. అవుతారు కదా. ఎందుకంటే డబల్ విదేశీలకు బాబా పైన చాలా ప్రేమ ఉంది. శక్తి కావాలి కానీ చాలా ప్రేమ ఉంది. అద్భుతం చేసి చూపించారు. చూడండి, తొంభై దేశాల నుండి, వేరు వేరు దేశాల నుండి, వేరు వేరు ఆచార వ్యవహారాల నుండి వచ్చారు. ఐదు ఖండాలు కలిసిపోయి ఒక చందన వృక్షంగా అయిపోయింది. ఒక్క వృక్షం లేకొచ్చారు. ఒకటే బ్రాహ్మణ కల్చర్గా అయిపోయింది. ఇప్పుడు ఇంగ్లీష్ కల్చరా లేదా మాది ఇంగ్లీష్ కల్చర్ అని అయితే అనరు కదా, బ్రాహ్మణులు కదా. ఇప్పుడు మాది బ్రాహ్మణ కల్చర్ అని ఎవరైతే భావిస్తున్నారో వారి చేతులు ఎత్తండి. బ్రాహ్మణ కల్చరే కదా, ఇది తప్ప మరేదీ లేదు కదా. ఒక్కరిగా అయిపోయారు కదా, అందరూ ఒకే వృక్షానికి చెందిన వారిగా అయిపోయినందుకు బాప్దాదా అభినందన చేస్తున్నారు. ఎంత మంచిగా అనిపిస్తుంది. మీరెవరు అని అమెరికా వారిని అడిగినా, యూరప్ వారిని అడిగినా వారు ఏమంటారు? బ్రాహ్మణులు కదా. లేదా యూకే వారు, ఆఫ్రికా వారు, అమెరికా వారు అంటారా? అందరూ ఒకే బ్రాహ్మణులుగా అయిపోయారు, ఐకమత్యంగా అయిపోయారు, ఏకస్వరూపంగా అయిపోయారు. బ్రాహ్మణులు మరియు ఏకమతం, శ్రీమతం, ఇందులో మజా వస్తుంది కదా. మజాగా ఉందా లేదా కష్టం అనిపిస్తుందా? కష్టమైతే లేదు కదా. చేతులు ఊపుతున్నారు, మంచిదే. అచ్చా, బాప్దాదా అనేక అనేక ఫారెనర్స్తోనూ మాట్లాడతారు, మరియు ఇండియా వాళ్ళతోనూ మాట్లాడతాను, అనేక వర్గాల వాళ్ళతోనూ బాబా మాట్లాడతారు. బాప్దాదా సేవలో ఏ నవీనత కోరుకుంటున్నారు? ఎవరైతే సేవ చేస్తున్నారో వారు చాలా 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 బాగా చేస్తున్నారు, అందుకైతే అభినందనలున్నాయి. కానీ ఇక ముందు దేన్ని చేర్చాలి? ఏదైనా నవీనత ఉండాలి అని మీ అందరి మనసుల్లో ఉంది కదా. ఏవైతే ప్రోగ్రాంలు చేశారో వాటి కోసంగా సమయాన్ని కూడా పెట్టారు, ప్రేమతో చేశారు, శ్రమపడ్డారు, ప్రేమతోనే చేశారు. ఏదైతే స్థూలధనాన్ని కూడా బాబా సేవలో ఉపయోగించారో అది కోటాను కోట్ల రెట్లగా అయ్యి పరమాత్మ బ్యాంకులో జమ అయిపోయింది. ఉపయోగించారు, జమ చేసుకున్నారు. రిజల్ట్గా సందేశం ఇచ్చే కార్యాన్ని కూడా చాలా మంచిగా చేశారు. ఎక్కడ చేసినా కానీ ఇప్పుడు ఢిల్లీలో జరుగుతోంది, లండన్లో జరిగింది, డబల్ విదేశాలలో కాల్ ఆఫ్ టైం ప్రోగ్రాం జరిగింది, పీస్ ఆఫ్ మైండ్ ప్రోగ్రాం జరిగింది. ఇలా అన్ని ప్రోగ్రాంలు బాప్దాదాకు చాలా మంచిగా అనిపిస్తాయి. ఏ పని చేయగలిగితే దాన్ని చేస్తూ పోండి, సందేశమైతే లభిస్తుంది. స్నేహితులుగా కూడా అవుతారు, సహయోగిలుగా కూడా అవుతారు, సంబంధం లేక కూడా కొందరు వస్తారు. కానీ ఇప్పుడు దీనికి అడిషన్ కావాలి. ఎప్పుడు పెద్ద ప్రోగ్రాం చేసినా కానీ ఇందులో సందేశమైతే లభిస్తుంది కదా. కానీ ఏదైనా అనుభవం చేసి వెళ్ళాలి, ఆ అనుభవం ద్వారా త్వరగా ముందుకు తీసుకుపోతుంది. ఈ కాల్ ఆఫ్ టైం ప్రోగ్రాంలో కానీ పీస్ ఆఫ్ మైండ్ ప్రోగ్రాంలో కానీ కాస్త ఎక్కువ అనుభవాన్ని చేస్తారు. కానీ పెద్ద పెద్ద ప్రోగ్రాముల్లో వారికి అనుభవం చేయించాలన్న లక్ష్యాన్ని పెట్టుకోండి. వారు ఏదో ఒక అనుభవాన్ని చెయ్యాలి, ఎందుకంటే చేసిన అనుభవం ఎప్పుడూ మర్చిపోరు. ఇది ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. విన్న మాటలు మర్చిపోవచ్చు కానీ చేసిన అనుభవాన్ని మర్చిపోలేం కదా. ఇప్పుడు మనం ఫస్ట్ టైం బాబా మిల్లం బాబాతో కలిసినప్పుడు ఉన్న అనుభవం ఎలా ఉండింది అంటే మర్చిపోలేం కదా దాన్ని. ఫస్ట్ టైం మౌంట్ అబుకు పోయినప్పుడు ఎట్లుండింది అంటే మర్చిపోలేం కదా. సో ఫస్ట్ టైం బాబా ఇంటికి వచ్చినప్పుడు మన అనుభవం ఎట్లుంటుంది అంటే మర్చిపోం కదా. అట్లా బాబా అంటున్నారు, మనం ఏదైతే అనుభవం చేయిస్తామో శాంతి, ప్రేమ, ఆనందం, గుణాలు, శక్తుల యొక్క అనుభ అనుభవం చేయిస్తామో అది వాళ్ళకి ఎప్పటికీ గుర్తుంటుంది. అది బాబా అంటున్నారు.
పరమాత్మ శక్తిని అనుభవం చేయాలి. అది జరుగుతుందా? ఏ సమయంలో, ఎంత సమయంలో ఎలా అనుభవం చేయాలనుకుంటే అలా అనుభవం జరుగుతుందా? లేదా ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటుందా? బాబా అడుగుతున్నారు, మనకి కూడా చెప్తున్నారు. ఇతరులకి మనం అనుభవం చేయించినప్పుడు మనము కూడా పరిస్థితుల అనుసారంగా బాబా అంటున్నారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత సమయం కావాలంటే అంత సమయము, ఏ పరిస్థితులు ఉన్నా కానీ ఆ పరిస్థితులలో ఆత్మిక బలం యొక్క అనుభవం ఉండాలి. పరమాత్మ శక్తిని అనుభవం చేయాలి. అది జరుగుతోందా? ఏ సమయంలో, ఎంత సమయంలో ఎలా అనుభవం చేయాలనుకుంటే అలా అనుభవం జరుగుతోందా? లేదా ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటోందా? ఆత్మ అని అనుకున్నారు, కానీ పదే పదే దేహాభిమానం వచ్చిందంటే ఇక అనుభవం ఏం పనికొచ్చింది? అనుభవీ మూర్తులు ప్రతి సబ్జెక్టులో అనుభవీ మూర్తులుగా, ప్రతి శక్తిలో అనుభవీ మూర్తులుగా ఉంటారు. కనుక స్వయంలో కూడా అనుభవాన్ని పెంచుకోండి. అనుభవం అయితే ఉంది, లేదని కాదు, కానీ అప్పుడప్పుడు ఉంటుంది, కొద్ది సమయమే ఉంటుంది. బాప్దాదా కొద్ది సమయంను కోరుకోవడం లేదు. సంథింగ్ ఉంటే సమ్ టైమ్గా అయిపోతుంది. రాజ్యాధికారం కూడా సమ్ టైమ్గా అయిపోతుంది. ఎందుకంటే మీ అందరి లక్ష్యం ఏమిటంటే ఎలా అవ్వాలి? మీ లక్ష్యం అని మీ లక్ష్యం ఏది అంటే ఏమంటారు? బాబా సమానంగా కావాలి అంటారు కదా. మరి అందరూ ఒకే సమాధానాన్ని ఇస్తారు, బాబా సమానంగా అవ్వాలి అని. ఇప్పుడు బాబా అయితే కొంచెం సమయం ఒక విధంగా, కొంచెం సమయం మరో విధంగా ఉండరు కదా. బాబా ఎప్పుడు ఒకేలాగుంటారు. బ్రహ్మ బాబా ఎల్లప్పుడూ రాజయుక్తంగా, యోగయుక్తంగా ఉండేవారు. ప్రతి శక్తిలో అప్పుడప్పుడు చేసేవారుగా కాకుండా సదా ఉండేవారు. అనుభవం అనేది సదాకాలం నడుస్తుంది, అది కొద్ది సమయం ఉండదు. కనుక స్వయం అనుభవీ మూర్తులుగా అయ్యి ప్రతి విషయంలో, ప్రతి సబ్జెక్ట్లో అనుభవజ్ఞులుగా కండి. ప్రతి విషయంలో, ప్రతి సబ్జెక్ట్లో అనుభవజ్ఞులుగా కండి. బాబా అంటున్నారు, ఆల్రౌండ్ సేవ, మనస వాచ కర్మణ సంబంధ సంపర్కం అన్నింటిలో అనుభవజ్ఞులు. అప్పుడే పాస్ విత్ ఆనర్ అంటారు. మరైతే ఎలా అవ్వాలనుకుంటున్నారు? పాస్ అవ్వాలనుకుంటున్నారా లేదా పాస్ విత్ ఆనర్గా అవ్వాలనుకుంటున్నారా? పాస్ అయ్యే వాళ్ళైతే వెనగ్గా వస్తారు. మీరైతే టూ లేట్ అన్న బోర్డు పెట్టకముందే వచ్చారు. ఇప్పుడు కొత్తవారు కూడా వచ్చినా కానీ టూ లేట్ అన్న బోర్డు పెట్టలేదు ఇంకా. కనుక కొత్తవారైనా కానీ ఇప్పుడు పురుషార్థం బాగా చేయొచ్చు. పురుషార్థం కాదు, తీవ్ర పురుషార్థం చేసినట్లయితే ముందుకెళ్ళగలరు. ఎందుకంటే ఇప్పుడు నంబర్ అవుట్ కాలేదు, కేవలం రెండు నంబర్లు అవుట్ అయ్యాయి.
బాబా లక్ష్మీనారాయణలు మమ్మా బాబా. ఇప్పటికి ఇంకా సోదరి సోదరులు ఎవ్వరిది మూడో నంబర్ అవుట్ కాలేదు. మనం కూడా కావచ్చు. దాదీలంటే చాలా ప్రేమ ఉంది కదా బాబాకు. బాబాకు కూడా దాదీలంటే ప్రేమ, దాదీలకు బాబా అంటే ప్రేమ. మీరన్నా కానీ నంబర్ వన్ నంబర్ అయితే అవుట్ చేయలేదు, ప్రకటించలేదు ఇంకా. కనుక మీరు చాలా చాలా ప్రియమైన అల్లారు ముద్దు పిల్లలైన భాగ్యవంతులు. ఎంతగా ఎగరాలనుకుంటే అంతగా ఎగరండి. ఎందుకంటే చిన్న పిల్లలను తమ తండ్రి వేలు పట్టుకొని నడిపిస్తారు కదా, ఇంకా ఎక్కువగా ప్రేమిస్తారు. పెద్దలను వేలు పెట్టుకొని నడిపించారు కదా, వారు తమ కాళ్లతో వాళ్లే నడవగలరు. కనుక కొత్తవారు కూడా లోటుని భర్తీ చేసుకోవచ్చు, ముందుకెళ్ళొచ్చు, బంగారు అవకాశం ఉంది. కానీ చాలా త్వరగా టూలేట్ అనే బోర్డు పెట్టడం జరుగుతుంది. కనుక ముందే చెయ్యండి. కొత్తవారు ఎవరైతే మొదటిసారి వచ్చారో వారు చేతులెత్తండి. అచ్చా, అభినందనలు. మొదటిసారి మీ ఇల్లైన మధుబనానికి చేరుకున్నారు. కనుక బాప్దాదా మరియు మొత్తం పరివారం నుండి భారతదేశం వారైనా విదేశీలైన అందరి తరఫు నుండి కోటాను కోట్లగా శుభాభివందనలు. అచ్చా, ఇప్పుడు క్షణంలో బాప్దాదా ఏ స్థితిలో స్థితులవ్వాలని డైరెక్షన్ ఇస్తే ఆ స్థితికి క్షణంలో చేరుకోగలరా లేదా పురుషార్థంలో సమయం గడిచిపోతుందా? క్షణకాలంలో చేసేందుకు ప్రాక్టీస్ కావాలి. ఎందుకంటే మున్ముందు ఫైనల్ సమయం ఏదైతే వచ్చేది ఉందో అందులో పాస్ విత్ ఆనర్ సర్టిఫికెట్ లభించాలి. అందుకు ఇప్పటి నుంచే అభ్యాసం చేయాలి. క్షణకాలంలో ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలగాలి. ఏ స్థితి కావాలంటే ఆ స్థితిలో స్థితులైపోవాలి. కనుక ఎవరు రెడీగా అవ్వండి. రెడీ అయిపోయారు కదా. ఇప్పుడు ముందొక క్షణంలో నేను పురుషోత్తమ సంగమయుగ శ్రేష్ఠ బ్రాహ్మణుణ్ణి, ఈ స్థితిలో స్థితులైపోండి. ఇప్పుడు నేను ఫరిస్తా స్వరూపమును, డబల్ లైట్ని. ఇప్పుడు విశ్వ కళ్యాణకారిగా ఈ మనసా ద్వారా నలువైపులా కిరణాలనిచ్చే అభ్యాసం చేయండి. ఇలా మొత్తం రోజులో క్షణంలో స్థితులైపోగలరు. ఈ అనుభవంను చేస్తూ పోండి. ఎందుకంటే అకస్మాత్తుగా ఏదైనా జరగచ్చు, ఎక్కువ సమయం లభించదు. అలజడిలో క్షణంలో అచలంగా అవ్వగలగాలి. స్వయానికి స్వయమే తమ సమయాన్ని కేటాయించుకొని మధ్య మధ్యలో ఈ అభ్యాసం చేస్తూ ఉండండి. దీని ద్వారా మనస్సు కంట్రోల్లో ఉండడం సహజమైతుంది. కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ పెరుగుతాయి. అచ్చా, నలువైపులా ఉన్న పిల్లల నుంచి చాలా ఉత్తరాలు వచ్చాయి. బాబా అంటున్నారు, అందరికీ ఆశీర్వాదాలు, కోటాను కోట్ల మనస్పూర్వకమైన ప్రియస్మృతులు బాబా ఇస్తున్నారు.
అచ్చా, సదా ఉల్లాస ఉత్సాహాల రెక్కల ద్వారా ఉన్నత స్థితిలో ఎగురుతూ ఉండే శ్రేష్టాత్మలకు, సదా స్నేహంలో లవలీనమై ఉండే ఇమిడిపోయే పిల్లలకు, సదా శ్రమ నుండి ముక్తులుగా, సమస్యల నుండి ముక్తులుగా, విఘ్నాల నుండి ముక్తులుగా, యోగయుక్తులుగా ఉండే రహస్యము ఎరిగిన పిల్లలకు, తెలుసుకున్న పిల్లలకు, సదా ప్రతి స్థితిలో క్షణంలో పాస్ అయ్యేవారికి, అన్ని వేళలా శక్తి స్వరూపులుగా ఉండే మాస్టర్ సర్వశక్తివంతులైన పిల్లలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే. Thank you బాబా. వరదానం బంగారు యుగం యొక్క స్వభావం ద్వారా, స్వర్ణయుగం యొక్క స్వభావం ద్వారా బంగారు యుగం యొక్క సేవను చేసే శ్రేష్ఠ పురుషార్థులుగా కండి. ఏ పిల్లల స్వభావంలో ఈర్ష్య నిరూపించడం, మొండితనం భావం, మొండితనం యొక్క భావము లేక పాత సంస్కారం లోభమైన సంస్కారం యొక్క లోభమైన కలవకుండా ఉంటుందో వారు స్వర్ణయుగం యొక్క స్వభావం కలవారు కాదు. ఈర్ష్య ఉంటే ఎట్లయితుంది? ఇటువంటి స్వర్ణిమయుగ స్వభావము మరియు సదా హాంజీ అనే సంస్కారమును తయారు చేసుకునే శ్రేష్ఠ పురుషార్థులైన పిల్లలు సమయాన్ని బట్టి, సేవను బట్టి ఆ విధంగా స్వయంని మలుచుకొని నిజమైన బంగారంలాగా అయిపోతారు. సేవలో కూడా అభిమానము లేదా అవమానం యొక్క లోపము యా కల్తీ కలవకూడదు. అప్పుడే బంగారు యుగం యొక్క సేవను చేసేవారు అంటారు. స్లోగన్: ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలను సమాప్తం చేసి సదా ప్రసన్న చిత్తులుగా కండి. అవ్యక్త ప్రేరణ: సహయోగులుగా కావాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. లవలీన స్థితి కలిగిన వారు సదాకాలానికి యోగులుగా ఉంటారు. యోగాన్ని చేయాల్సిన వారిగా కాకుండా లవలీనమై ఉంటారు. వేరుగానే లేనప్పుడు ఇక దేన్ని దేన్ని స్మృతి చేస్తారు? ఇద్దరు కలిసే ఉన్నప్పుడు యోగం స్వతహాగానే ఉంటుంది. తోడుగా ఉన్న వారి స్మృతి స్వతహాగానే ఉంటుంది. సమానాత్మల స్థితి తోడుగా ఉండేదిగా ఉంటుంది కదా, ఇమిడిపోయి ఉంటుంది. సమానాత్మలు తోడుగా ఉంటారు, ఇమిడిపోయి ఉంటారు. యోగం స్వతహాగా ఉంటుంది. తోడుగా ఉండేవారి యొక్క స్మృతి స్వతహాగానే ఉంటుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.